మనం ఏదో గుళ్ళల్లో ఏదో చేసినంత మాత్రాన పాపాలు పోతాయనుకోవడం పొరపా. ఆ లెక్క ఆ లెక్కే, ఈ లెక్క ఈ లెక్కే, దేనికి దానికి అనుభవించాల్సిందే. పుణ్యాల్లోంచి పాపాలు తీసేయడం అనేది ఏ పురాణంలో ఎక్కడా లేదు. పుణ్యం లెక్క పుణ్యం లెక్కే, పాపం లెక్క. నువ్వు ఎన్ని క్షేత్రాలు తిరుగు, ఎన్ని తీర్థాలు తిరుగు, ఏం చేయి, చేసిన మోసానికి పాపం అనుభవించి తీరాల్సిందే. వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పిన మాట, కోటి కల్పాలు గడిచినా సరే చేసిన పుణ్యమైనా పాపమైనా అనుభవించకుండా పోదు. కానీ పుణ్యపాపాలకు ఒక లెక్క ఉంది, ట్రాన్స్ఫర్ చేయొచ్చు. పుణ్యం పుచ్చుకుంటారండి, పాపం ఎవరు పుచ్చుకుంటారండి? అంచేది మన పాపాలు మనమే అనుభవించాలి. నేను చేసిన పుణ్యాలన్నీ నా పిల్లలకి ధారపోస్తున్నాను, నా పిల్లలు తరతరాలు సుఖంగా ఉండాలంటే పర్వాలేదండి, మన పిల్లలు బాగుంటారు. కానీ చేసిన పాపాలు ఎక్కడ పోతే పిల్లలు మాత్రం ఒప్పుకుంటారా? మాకేం పని అంట. ధారపోయించండి, ఇవ్వచ్చండి. పాపం తీసుకునేవాడు ఎవడు? పుణ్యం తీసుకుంటారు అందరూ కూడా. అందుకని ధారపోయడం అనే మాటే అనవసరం. మనం అనుభవించి తీరాల్సింది. అంటే చేసేటప్పుడే ఆలోచించుకోవాలి. అడ్డగోలుగా పనులన్నీ చేసేసి తర్వాత పాపం అంటే ముందెందుకు లేదు ఈ ఆలోచన? ముందే జాగ్రత్త పడాలి. అందుకోసమే పురాణాలు ప్రవచనాలు అన్నీ.